హలో.
వేసుకున్న తర్వాత మనం మిక్సీ వేసుకున్న పచ్చడి పోపులో వేసేసుకోవాలి. వేసుకొని పచ్చడి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చక్కగా ఈ విధంగా కలుపుతూ పచ్చివాసన పోయిన తర్వాత ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, మన పచ్చడి రెడీ అయిపోయినట్టే. మనం వేసే క్వాంటిటీ సరిగ్గా వేసి, ఉప్పు పాలలో తగినట్టుగా వేసి ఏ వంట వండినా, ఎన్ని ఐటమ్స్తో వండినా ఆ వంట మాత్రం ఖచ్చితంగా టేస్ట్ వచ్చే తీరుతుంది. మీరు కూడా ఈ పచ్చడిని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఆయిల్ కంటెంట్ కూడా తక్కువ కాబట్టి మనం ఎన్నిసార్లు అయినా చేసుకొని తినొచ్చు. నోటికి ఏమీ తినాలనిపించినప్పుడు ఇటువంటి పచ్చడి ట్యాంగీగా, స్పైసీగా మన నోటికి తగులుతూ భలేగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను కూడా రైస్ వేసుకొని నెయ్యి వేసుకొని ట్రై చేస్తున్నాను. ఇంకా చెప్పేదేముంటుందండి, ఈ పచ్చళ్ళన్నీ మీ పుణ్యమా అంటూ ప్రతిరోజు టేస్ట్ చేస్తూనే ఉన్నా, సూపర్గా వచ్చింది. మరి నెక్స్ట్ వచ్చే దోసకాయ పచ్చడితో పాటు మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.